Good morning. ఈరోజు 4వ తారీఖు డిసెంబర్ నెల 2024. నేను ప్రొఫెసర్ డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా. లాస్ట్ ఫ్యూ వీడియోస్ చాలామంది చూశారు, దగ్గర దగ్గరగా 1,00,000 వ్యూస్ వచ్చినాయి. కానీ 6% మంది సబ్స్క్రైబ్ చేశారు. సబ్స్క్రైబ్ చేయడం వలన ఎక్కువ మంది చూడొచ్చు. సో నేను రిక్వెస్ట్ చేసేది, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి, నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. రోజు 10 నిమిషాలు ఒక వీడియో చేస్తాను. ఓకే, నేను చాలా బిజీ డాక్టర్ని, అయినా రోజు 10 నిమిషాలు స్పేర్ చేసి నా హెల్త్ గురించి, మీ హెల్త్ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఓకే, ఈరోజు టాపిక్ మంచినీళ్ళు. మంచినీరు గురించి మంచి విషయాలు, అపోహలు, చెడ్డ విషయాలు అన్నీ చెప్తా. ఒక మనిషి మగవాడు 3.7 లీటర్స్ నీళ్లు తాగాల. లేడీసు 2.7 లీటర్స్ మంచి నీళ్లు తాగితే మంచిది. ఓకే, సో ఫస్ట్ పాయింట్, నీళ్లు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, సోర్స్ ఆఫ్ వాటర్, దీన్ని డిస్ఇన్ఫెక్షన్ ఎలా చేయాలా, ఎలా స్టోర్ చేయాలా, సో ఈ అన్నిటి గురించి మాట్లాడతా. ఫస్ట్ నీళ్లు పల్లెటూరుల్లోని చిన్న చిన్న గ్రామాల్లోని ఎక్కడి నుంచి దొరుకుతాయి? నూతిలోంచి దొరుకుతాయి, లేదంటే కాలువల్లోంచి, చెరువుల్లోంచి పడతాం. సో నూతిలో నీళ్లు, కాలువలో నీళ్లు, చెరువులో నీవు చెడ్డే. సిటీస్లో Tap water ఉంటుంది. ఈ Tap water కూడా తాగితే చెడ్డే. ఎందుకంటే వీటిల్లో హెవీ మెటల్స్ ఉంటాయి, వీటిల్లో బ్యాక్టీరియా, వైరసెస్ కూడా ఉంటాయి. సో డైరెక్ట్గా నీళ్లు తాగకూడదు, వీటిని డిస్ఇన్ఫెక్షన్ అండ్ ఫిల్టర్ చేయాలి. Disinfection and filtering. ఈ వాటర్లో ఒకటి క్రిములు ఉంటాయి, రెండు టీడీఎస్ ఉంటాయి. టీడీఎస్ అంటే total and dissolved solids. Okay, so వీటిని కూడా తగ్గించాలి, హెవీ మెటల్స్ని కూడా తగ్గించాలి. అర్థమైంది కదా అండి? ఇందులో నైట్రేట్స్ ఉంటాయి. ఈ నైట్రేట్స్ నైట్రైట్స్ కింద కన్వర్ట్ అవుతాయి, ఇవి ప్రమాదకరం. వీటిల్లో ఫ్లోరైడ్స్ ఉంటాయి. ఈ ఫ్లోరిన్ భూమిలో మినరల్స్తో కలవటం వల్ల కానీ, రాక్స్లో కలవటం కానీ ఫ్లోరిన్ ఫ్లోరైడ్స్ కింద మారతాయి. ఈ ఫ్లోరైడ్స్ ప్రమాదకరం, నీళ్ళలో ఉండే ఫ్లోరైడ్స్. ఎందుకంటే ఏపీలో చాలా డిస్ట్రిక్ట్స్లో ఫ్లోరిన్ ఎక్కువ ఉంది నీళ్ళల్లో, తెలంగాణలో కూడా చాలా డిస్ట్రిక్ట్స్లో ఫ్లోరిన్ ఉంది. సో ఫ్లోరైడ్ కింద మారుతుంది. ఇది చాలా చెడ్డ. పెద్దవాళ్ళల్లో fractures, bone fractures, bone weak అవుతాయి, ఫ్రాక్చర్స్ వస్తాయి. చిన్న పిల్లల్లో టీత్ ఎనిమల్ పోతుంది, టీత్ రాలిపోతాయి అండ్ చాలా చెడ్డలు వస్తాయి.
సో ఇవన్నిటికి ఇవన్నీ చాలా ఉంటాయి. సో వీటికి ప్రాసెస్ చేసేయాలి. ప్రాసెస్ ఎలా చేస్తామంటే, Tap water ఉందనుకోండి, లేదంటే ఏ వాటర్ ఉన్నా సరే, there are 3 విధాలుగా ఈ క్రిముల్ని చంపేయాలి, ఈ క్రిముల్ని తగ్గించాలా లేదా చంపేయాలా. 3 సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి బాయిల్ చేయటము, మరగొట్టి ఫిల్టర్ చేయటం. ఫిల్టర్ ఏంటంటే ఒక మంచి గుడ్డ తీసుకుని, మంచి మంచి గుడ్డ తీసుకుని నీళ్ళు వేసి బాయిల్ అయిన తర్వాత, చల్లారిన తర్వాత ఫిల్టర్ చేయాలి. ఒక సిస్టమ్. సెకండ్ సిస్టమ్, ఇది చాలా సేఫ్ అని 2015 సంవత్సరంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది. రెండో సిస్టమ్ ఏంటంటే RO system, reverse osmosis system. మీ ఇంట్లో కూడా ఉండుండొచ్చు ఆర్ఓ మిషన్. ఈ ఆర్ఓ మిషన్ వలన టీడీఎస్ తగ్గుతుంది, టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ తగ్గిపోతాయి. ఓకే, తగ్గాల. ఓకే, మూడో సిస్టమ్ యూవీ రేస్. ఈ యూవీ రేస్ పంపించడం వలన క్రిములన్నీ చచ్చిపోతాయి. అర్థమైంది కదా అండి? సో సెకండ్ స్టెప్ ఇప్పుడు నేర్చుకున్నాం. ఓకే, మీరు బాయిల్ చేశారు, బాయిల్ చేసిన తర్వాత కూల్ చేసిన తర్వాత ఫిల్టర్ చేశారు. ఇప్పుడు ఈ నీళ్లు మనము సేఫ్గా ఎలా తాగాల? ఒక కంటైనర్లో వేసుకోవాలి కదండి, వేసుకోవాలా లేదా? చాలామంది ఇళ్లలో చూస్తాను ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసుకుంటారు. ఈ ప్లాస్టిక్ చాలా ప్రమాదకరం. ఎస్, అందులో వేడి నీళ్ళు వేస్తే ఇంకా ప్రమాదకరం. కొన్ని ప్లాస్టిక్స్ చాలా స్టాండర్డ్ ప్లాస్టిక్స్ ఉంటాయి, వాటికి పర్వాలే. మీరు మార్కెట్లో ఏం కొంటారు? బిస్లరీ కొనుక్కుంటారు, లేకపోతే కెన్లీ కొనుక్కుంటారు. ఈ బాటిల్స్ సేఫే, అవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్. కానీ వీటిల్లో కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. మీరు 6 months వరకు వాడచ్చు, 1 year వరకు వాడచ్చు అని అనుకోకండి. ఇవి డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్కి ఫస్ట్ 3 months తీసుకుంటే మంచిది. సో మీరు ఏ బిస్లరీ కొన్నా, కెన్లీ కొన్నా, ఏది కొనుక్కున్నా ఒకసారి చూసుకోండి, డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ 3 months లోపల తాగితే మంచిది. కొన్ని బ్రాండ్స్ 6 months తాగొచ్చు, 1 year తాగొచ్చు అని అంటారు. కానీ స్టోర్ చేసి కొలిది అవి చెడ్డ పెరగచ్చు. అర్థమైంది కదండి? ఇప్పుడు జనరల్గా ఇళ్లల్లో ఎలా స్టోర్ చేసుకోవాలి? మీరేం చేస్తారంటే మూడు విధాలుగా దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే రాగి, ఒకటి రాగి, 2 వెండి, 3 ఇత్తడ, 4 మట్టి. ఓకే, 4 మట్టి. పూర్వాన్ని వందల సంవత్సరాల క్రితము మట్టి కుండల్లో నీళ్లు దాసేవారు. ఇవి మంచిదా చెడ్డా? మీకు అపోహలు వస్తున్నాయి చూడండి. మట్టిని మనం కాలుస్తాం, కాల్చి కుండలు తయారు చేస్తాం, ఎర్రగా అవుతాయి. ఈ కాల్చటం వలన మోస్ట్ ఆఫ్ the చెడ్డలు క్రిములు అన్నీ చచ్చిపోతాయని అనుకుంటారు. కానీ వీటిల్లో మైక్రోపోర్స్ ఉంటాయి, చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ ఉండటం వల్లనే ఎండాకాలంలో నీళ్లు చల్లగా ఉంటాయి. కానీ ఈ పోర్స్లో బ్యాక్టీరియా, వైరస్లు కూర్చుంటాయి. ఎస్, సో మట్టి కుండలు పూర్వాన్ని మట్టి ఆరోగ్యంగా ఉండేది కాబట్టి మంచిదే. కానీ ఇప్పుడు ఈ కలుషితం పెరిగిన వల్ల ఫ్యాక్టరీస్ పెరిగినాయి కాబట్టి కాంటామినేషన్ మట్టి అయింది కాబట్టి క్లే అంత మంచిది కాదు. ఒకవేళ కొంతమంది మట్టి కుండల్లో నీళ్లు దాచుకున్నా చేసిన 2 నెలల 3 నెలల మించి మట్టి కుండలు వాడకండి. అవి బదలు కొట్టేసి కొత్త మట్టి కుండలు కొనుక్కోండి. ఎందుకంటేనండి ఈ పోర్స్లో బ్యాక్టీరియా, వైరస్ కూర్చుంటాయి. అర్థమైంది కదండి? సో మట్టి కుండల గురించి చెప్పేశాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ is రాగి. రాగి కంటైనర్స్లో దాచుకుంటాము, తాగటం చాలా మంచిది. ఎందుకంటేనండి రాగి నుంచి మైక్రో మినరల్స్, మైక్రో మెటల్స్ నీళ్ళలో కలిసి చాలా యాంటీ ఇమ్యూన్ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, క్యాన్సర్ రాకుండా చేస్తుంది రాగి కంటైనర్స్. సో రాగి కంటైనర్స్లో మీరు హాస్పిటల్, ఆఫీసులు కానీ ఎక్కడికన్నా రాగి తీసుకెళ్ళండి, లీటర్ బాటిల్స్. ఓకేనండి, రాగి. కానీ ఎక్కువ రోజులు రాగిలో నీళ్లు దాచుకోకూడదు, ప్రమాదకరం. ఎస్, ఈ విషయం, ఇది కొత్త విషయం నేను మీకు చెప్తున్నా. ఎస్, సో ఒకరోజు ఉంటే ఏం కాదు. రోజు ఆ రాగి తాగినవి తాగండి, తాగలేనివి పడేసి మంచిగా క్లీన్ చేసుకుని మళ్ళా నింపుకుని మళ్ళా ఉపయోగించుకోండి. 4 రాగి బాటిల్స్ పెట్టుకోండి, మంచిదే. ఎస్, ఎక్కువ రోజులు నీళ్లు స్టోర్ చేయటం వలన లోపల ఆ రాగి కంటైనర్స్ లోపల గ్రీన్గా కొంచెం మెటీరియల్ ఫార్మ్ అవుతుంది, అది ప్రమాదకరం. అందుకని రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉండండి, మంచినీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో క్లీన్ చేసుకుంటూ ఉండండి. రోజు మీరు ఈ కంటైనర్స్లో ఉంచుకోండి. ఫస్ట్ is రాగి, సెకండ్ is silver, వెండి. వెండి కంటైనర్స్ కూడా చాలా మంచివి ఆరోగ్యానికి. 3 ఇత్తడి. ఇత్తడి కంటైనర్స్ కూడా మంచివే, అన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ రాగి మంచి, వెండి మంచిది, ఇత్తడి కూడా మంచిది. కానీ అన్నిటికంటే మంచిది రాగి. ఈ రాగిలో దాయటం వలన క్రిములు చచ్చిపోతాయి, వైరసెస్ చచ్చిపోతాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ న్యూట్రియంట్స్ ఉంటాయి, ఈ అన్ని క్యాన్సర్ రాకుండా చేస్తే అన్నిటికీ మంచిది. కానీ ఎందులో వేసుకున్నా ఒక రోజు మించి ఫ్రెష్గా మళ్ళీ కొత్త నీళ్ళు వేసుకుంటూ ఉండండి.
అర్థమైందండి? సో మీకు రెండు కొత్త విషయాలు తెలిసింది. ఒకటి, మీరు కుండల్లో నీళ్లు, ఒక కుండ 2 నెలలు 3 నెలల మించి వాడకూడదని నేను చెప్పాను. దాని కారణాలు చెప్పాను. ఎందుకంటే ఆ మైక్రోపోర్స్లో వైరసెస్, బ్యాక్టీరియా కూర్చుంటాయి కాబట్టి అది కుండ పాడవుతుంది కాబట్టి. ఇంకొక రెండో విషయం ఏం చెప్పానంటే, మీకు ఈ బాటిల్స్, రాగి బాటిల్స్లో నీళ్లు కూడా ఒక రోజు మించి స్టోర్ చేయకండి. ఎస్, ఈ రెండు విషయాలు కొత్త విషయాలు మీరు నేర్చుకున్నారు ఈరోజు. ఒక 10 నిమిషాల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మీరు నేర్చుకుంటున్నారు. సో నీళ్లు ఎక్కువ తాగటం మంచిదని చెప్పాను. ఒక మగవాడు 3.7 లీటర్లు నీళ్లు తాగాలని చెప్పాను. తక్కువ తాగితే ఏమవుతుంది కూడా మీరు తెలుసుకోవాలి. తక్కువ తాగితే హెడేక్ వస్తుంది, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, నెక్స్ట్ బీపీ ప్రాబ్లమ్స్ వస్తాయి, నెక్స్ట్ కాన్స్టిపేషన్, లెట్రిన్కి సరిగ్గా పోలేరు, నెక్స్ట్ కిడ్నీ స్టోన్స్ కూడా ఫార్మ్ అవుతాయి. ఎస్, ఒక రీసెర్చ్ ప్రకారము తక్కువ నీళ్ళు తాగితే కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అవుతాయి. సో నేనేం చెప్తానంటే, లేచిన వెంటనే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగండి. నెక్స్ట్ ఏ పదార్థం తిన్నా, మధ్యాహ్నం భోంచేసినా రాత్రి భోంచేసినప్పుడు ఒక్కొక్క గ్లాసు తాగండి. ఉత్తప్పుడు ఎప్పుడు దాహం వేసినా అప్పుడు తాగండి. ఎండాకాలంలో ఎక్కువ అవసరం ఉండొచ్చు, శీతాకాలంలో వర్షాకాలంలో తక్కువ అవసరం ఉండొచ్చు. కానీ మీరు మర్చిపోలేనిది ఏంటంటే, పొద్దుట లెగిసిన వెంటనే ఒక గ్లాసు, అన్నం తిన్న వెంటనే ఒక గ్లాసు, బ్రేక్ఫాస్ట్ తిన్న వెంటనే ఒక గ్లాసు తీసుకుంటే ప్రాపర్ హైడ్రేషన్ ఉంటుంది. సో మీకు అన్ని విషయాలు చెప్పాను. Safe drinking water చాలా ఇంపార్టెంట్. సో నూతిలో నీళ్లు, చెరువులో నీళ్లు, ట్యాప్లో నీళ్లు డైరెక్ట్గా తాకండి. ఓకే, దాన్ని క్రిములు చంపాలా, ఈ అందులో ఉన్న హెవీ మెటల్స్ని తీసేయాలంటే బాయిల్ చేసుకుని తడిగుడ్డతో ఫిల్టర్ చేసుకోండి, లేదంటే ఆర్ఓ సిస్టమ్ ఇంట్లో పెట్టుకోండి, లేదంటే యూవీ రేస్ మెకానిజమ్స్ ఏమైనా ఉంటే చూసుకోండి. ప్రతి ఇంపార్టెంట్ ఇవన్నీ మీరు బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో లేనప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఈ బాటిల్స్ కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. కెన్లీ బాటిల్ కానీ లేదంటే బిస్లరీ కానీ ఏదన్నా కొనుక్కోండి, నో ప్రాబ్లం. కానీ అందులో డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ చూసుకోండి. ఫస్ట్ 3 మంత్స్లోనే తాగండి, ఆరోగ్యంగా ఉండండి. 100 ఏళ్ళు బతుకుదాం, 125 ఏళ్ళు బతుకుదాం, ఆరోగ్యంగా ఉందాం. మనం ఎవరి మీద హెల్త్ విషయంలో ఆధారపడవద్దు. Have a good day. Bye.